గోవింద. శనివారం వెంకటేశ్వర స్వామి ఇలా పూజ చేస్తే ఐశ్వర్యం. వెంకటేశ్వర స్వామిని ఇలా పూజిస్తే అష్టైశ్వర్యాలు మీ సొంతం. కలియుగ దైవం సాక్షాత్తు నారాయణుడే. కలియుగంలో భక్తులను కష్టాల నుంచి కాపాడడానికి అర్చితామూర్తిగా శ్రీ వెంకటేశ్వరుడుగా అవతరించాడు. ఆ వెంకటేశ్వర స్వామిని ప్రీతికరమైన రోజు ఏది అంటే పురాణాల ప్రకారం శనివారం. అందుకే శనివారం నాడు శ్రీవారికి విశేష సేవలు చేస్తుంటారు. ఆ రోజు గోవిందుడికి పూజలు చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయి. శనివారం ఉదయాన్నే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి తిరునామాన్ని నుదుటిన ధరించి పూజా గదిలో వెంకటేశుని ప్రతిమ లేదా విగ్రహం లేదా ఫోటోను ఉంచి సాక్షాత్తు శ్రీహరిగా భావించాలి. దీపాలను శుభ్రం చేసుకొని పువ్వులతో స్వామివార్ల పటాన్ని అలంకరించుకోవాలి. పూజా గది ఇంటి ముందు రంగవల్లికలు తప్పనిసరిగా ఉండి తీరాలి. స్వామిని తులసీ దళాలతో అర్చన చేయాలి. తర్వాత ధూపదీప నైవేద్యాలను సమర్పించాలి. పాలు, పండ్లు, పాయసం, కలకండ, చక్కెర పొంగలి, పులిహార వంటి నైవేద్యాలు సమర్పించుకోవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యంతో కూడిన పుస్తకాలను వాయనంగా ఇవ్వాలి. పూజ చేసేటప్పుడు ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించాలి. అలాగే సాయంత్రం వేళ కూడా ధూపదీపాలతో స్వామివారిని పూజించాలి. బియ్యం పిండితో చేసిన ప్రమిదలలో దీపం వెలిగించాలి. ఈ బియ్యం పిండి దీపం కొండెక్కక ముందే చక్కెర పొంగలి, గారెలి నైవేద్యంగా సమర్పించాలి. కర్పూర హారతి ఇవ్వాలి. ఒంటిపూట భోజనం చేయాలి. సాయంత్రం దీపారాధన, స్వామి నామాలను పారాయణం చేయాలి. ఆరోగ్యం సహకరించిన వారు నేలపైన, చాపపైన నిద్రించాలి. శనివారం మాంసాహారం, మద్యాలకు దూరంగా ఉండాలి. ఇలా శనివారం నియమాలు పాటిస్తే తప్పక స్వామి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాదు అష్టైశ్వర్యాలు లభిస్తాయని పురాణాలలో పేర్కొన్నారు. గోవింద. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం.